షుగర్, బిపి వ్యాధిగ్రస్తులు కిడ్నీలు ఆరోగ్యంగా ఉండటానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి డాక్టర్ గారు?
ముఖ్యంగా మనకి షుగర్, బిపి పేషెంట్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. India is called sugar capital of the world. అంటే షుగర్ పేషెంట్స్ ఇండియాలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఈ షుగర్ వల్ల ఏం సమస్య? షుగర్ అనేది శరీరంలో ప్రతి పార్ట్ని కొంతవరకు ఇబ్బంది పెట్టేదానికి అవకాశం ఉంటుంది. వాటిల్లో ముఖ్యమైనది kidneys. Sugar patients time duration, సమయం గడిచే కొద్దీ కిడ్నీల్లో కొంతవరకు వడపోత కార్యక్రమం దెబ్బతినేదానికి అవకాశం ఉంటుంది. అలాగే బిపి పేషెంట్స్, షుగర్ బిపి పేషెంట్స్ అంటే బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉండే పేషెంట్స్, వాళ్ళకు కూడా నియంత్రణ, బ్లడ్ ప్రెషర్ నియంత్రణ లేకపోతే కిడ్నీల్లో వడపోత కార్యక్రమం క్రమంగా దెబ్బతినేదానికి అవకాశము ఉంటుంది. అనగా కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళేదానికి అవకాశము ఉంటుంది. షుగర్ అండ్ బిపి పేషెంట్స్ వీళ్ళల్లో కనీసం 25% మంది 10-15 సంవత్సరాలు, అంటే షుగర్ వచ్చిన 10-15 సంవత్సరాలకి కిడ్నీ ఇబ్బందుల్లోకి వెళ్ళేదానికి 25% ఛాన్స్ ఉంది. అంటే పావు వంతు మంది షుగర్ బీపీ ఉన్న పేషెంట్స్ కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్తారు. కాబట్టి వీళ్ళు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా మనం ఉంటే మన కిడ్నీలు అంత ఇబ్బంది లేకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో ఏం జాగ్రత్తలు తీసుకోవాలి కిడ్నీ షుగర్ పేషెంట్స్? షుగర్ పేషెంట్స్ అతి ముఖ్యమైన జాగ్రత్తలు షుగర్ కంట్రోల్. అంటే షుగర్ కంట్రోల్ అనగా ఎల్లప్పుడూ నియమితం, అంటే యాక్సెప్టెడ్ రేంజ్లోనే షుగర్ ఉండాలి. ఎక్కువ ఆహారం తినడము, ఎక్కువ ట్యాబ్లెట్స్ తీసుకోవడం, లేదా ఎక్కువ ఆహారం తినడము, ఎక్కువ ఇన్సులిన్ తీసుకోవడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. నియంత్రణ, నియమిత రూపంలో ఆహారం తీసుకోవడము, దాన్ని అలాగే షుగర్ని ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టెడ్ రేంజ్లో ఉంచుకోవడం అనేది మీరు ఖచ్చితంగా చేయాల్సినటువంటి పని. అలాగే వాటర్ ఇంటేక్ కనీసము 2 నుంచి 3 లీటర్ల వరకు నీళ్లు తాగాలి. మలబద్ధకం లేకుండా చూసుకోవాలి. యూరిన్ కంప్లీట్గా మంట లేకుండా తెల్లగా వెళ్ళిపోయే విధంగా చూసుకోవాలి. దాంతో మీకు యూరిన్ సమస్యలు రాకుండా తద్వారా కిడ్నీ పనితనం కూడా బాగుండేదానికి అవకాశము ఉంటుంది.